ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మరి ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా, మీరు లైక్ చేయడం ద్వారాగా నాకు ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి సపోర్ట్గా ఉంటుందండి. అలాగే మీరు ఇంకొంతమందికి షేర్ చేయడం ద్వారాగా మన సాయి సందేశాన్ని కూడా ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ ఊహకి కూడా అందని ఒక వార్త అయితే నువ్వు వినబోతున్నావు. అది మంచిదో చెడుదో నేను నీకు చెప్తాను తల్లి. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది తాకు తల్లి. నువ్వు తాకిన అంకె బట్టి నీకు కొన్ని రహస్యాలు చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నా మీద నమ్మకం ఉంటేనే నువ్వు మనస్ఫూర్తిగా నాపై భక్తి విశ్వాసం అనేది ఉంచి నేను చెప్పేది శ్రద్ధ సబూరితో విన్నావు అంటే నేను ఏం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది తల్లి. ఫ్రెండ్స్ విన్నారు కదండి. మరి ఇక్కడ కనిపిస్తున్న ఒక అంకె అనేది కూడా తాకండి. అలాగే ఇక్కడ మీకు నచ్చిన ఇక్కడ అమ్మవారు ఉన్నారు, ఆ ఏడుకొండలవాడ స్వామి కూడా ఉన్నాడు కదండి. మీకు నచ్చిన ఆ దేవుణ్ణి కూడా ఒకసారి మనస్ఫూర్తిగా తలుచుకొని కిందున్న ఒక అంకె అయితే తాకండి. దానికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో తెలుసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మూడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు ఒకరిని సహాయం అయితే అడిగావు, వారి నుండి ఆ సహాయం అందుతుందా లేదా అని ఆలోచిస్తున్నావు కదా. తప్పకుండా ఆ సహాయం అయితే అందుతుంది బిడ్డ. ఎందుకంటే అందేలాగా నేను చేస్తాను. నీ గురించి వాళ్ళకి తెలిసేలాగా నేను చేస్తాను బిడ్డ. నీ మీద సరైన నమ్మకం లేక వాళ్ళు ఆలోచిస్తున్నారు. నువ్వు ఎటువంటి వారివో నేను వాళ్ళకి తెలిసేలాగా చేస్తాను బిడ్డ. మరుక్షణం నువ్వు కోరుకున్నది, నువ్వు ఏ సహాయం అయితే అడిగావో అది నీ దాకా వస్తుంది. అది ఏమాత్రం కూడా నువ్వు మర్చిపోకు. అలాగే నీ తప్పు లేకపోయినా సరే నీ తప్పు ఉందని చెప్పి నిన్ను రోడ్డు పైన లాగాలని చూస్తున్నారు. నలుగురు మధ్యన నిన్ను నవ్వుల పాలు చేయాలని చూస్తున్నారు కదా బిడ్డ. ఏం జరుగుతుందో ఏంటో అని చాలా భయపడుతున్నావు. ఏమాత్రం కూడా భయపడకు. నీ వెంట నేను తోడుగా ఉన్నాను. నీ దాకా మాట రాకుండా నేను చూసుకుంటాను బిడ్డ. ధైర్యంగా ఉండు.
ధైర్యంగా వాళ్ళకి సమాధానం చెప్పు. తప్పు లేనప్పుడు నువ్వు ఎవరికి కూడా భయపడాల్సిన పని ఏమాత్రం కూడా లేదు బిడ్డ. తప్పు చేసిన వాళ్ళే భయపడడం లేదు, కానీ తప్పు చెయ్యలేని నీకు మాత్రం ఎందుకు భయం? ఏదైనా సరే ఉంది అన్నప్పుడు దానిలో నువ్వే నీలో నువ్వే నలిగిపోతూ కుమిలిపోతూ బాధపడకు. నీ తప్పు లేనప్పుడు నువ్వు ధైర్యంగా సమాధానం చెప్పు. ఓటమిని ఎప్పుడు కూడా నువ్వు ఒప్పుకోకు బిడ్డ. నువ్వు ఏ ఓటమి నువ్వు ఒప్పుకున్నా సరే నువ్వు అనుకున్న ఏ విజయం కూడా నువ్వు సాధించలేవు. అది గుర్తు పెట్టుకొని నువ్వు మెలిగావంటే నీకు అన్ని విజయాలే బిడ్డ. ఫ్రెండ్స్, మూడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పుడు ఆరో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. జరుగుతుంది బిడ్డ, దేనికి కూడా కంగారు అనేది ఏమాత్రం కూడా పని చెయ్యదు. ఇంకెప్పుడు బాబా జరుగుతుంది అని అనుకుంటున్నావు కదా తల్లి, కాస్త ఓర్పు సహనంతో ఉండమ్మా. నువ్వు పొయ్యి మీద బియ్యం కడిగేసి పెట్టిన వెంటనే అన్నం ఉడికిపోదు కదా తల్లి, కాస్త టైం అనేది పడుతుంది కదా తల్లి. అలాగే నువ్వు అనుకున్నది జరగడానికి కూడా కాస్త టైం అనేది పడుతుంది. ఎప్పుడు ఏది జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. అది జరిగేటప్పుడు అది నీకు మంచి చేస్తుందా చెడు జరుగుతుందా అన్నది నాకు మాత్రమే తెలుసు. కాబట్టి ఏం చేసినా సరే నీ మంచి కోసమే నేను చేస్తాను. ఒక్కొక్కసారి చెడు జరిగినా సరే అది నీ మంచి కోసమే. అది నన్ను నమ్మే నా భక్తులకి పూర్తిగా తెలుసు. నన్ను నమ్మే నా భక్తులు వాళ్ళ క్షేమమే నేను కోరుకుంటాను. అది నమ్మిన వారు ఎప్పుడూ కూడా నేను చెప్పిన మార్గంలోనే నడుస్తారు. నువ్వు కూడా నా బిడ్డవే బిడ్డ. కాబట్టి కాస్త నేను చేసేదాకా కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. నీకే ముందు ముందు అసలు ఎందుకు లేట్ అవుతుంది అన్నది నీకే తెలుస్తుంది బిడ్డ. ఒక్కొక్కసారి లేట్ అవ్వడం కూడా అది నీ మంచి కోసమే అని అర్థం చేసుకో. నా బాబా ఏం చేసినా సరే నా కోసమే చేస్తాడు, నా మంచి కోసమే చేస్తాడని నమ్మమ్మా. ఏదైనా సరే ఏమీ జరగడం లేదని బాధపడటం కాదు, ఏం చేస్తే జరుగుతుంది అన్నది దారి అనేది చూసుకో తల్లి. ఎన్నోసార్లు నీకు ఎన్నో మార్గాలే నేను నీకు చూపించాను. కానీ నువ్వు నీ కోపంతోని నీకున్న కొంచెం అసూయతోని నేను నీకు చూపించిన మార్గాలన్నీ కూడా నీ చేతులారా నువ్వే పాడు చేసుకున్నావు తల్లి. అందుకనే నీకు నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను. రేపు నీకు ఒక అవకాశం అయితే ఇస్తున్నాను. ఇప్పటి వరకు కొన్ని అవకాశాలు విడిచిపెట్టావు కదా, అయినా సరే నేను నీకు మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నీ బాధ నేను చూడలేకపోతున్నానమ్మా. మంచేదో చెడేదో తెలుసుకోలేనంత పరిస్థితుల్లో ఉన్నావు తల్లి. ఎందుకంటే నువ్వు అమాయకుడివి కాబట్టి నువ్వు అందరి చేతుల్లో మోసపోతున్నావు. ఇంకొకరి చేతుల్లో మోసపోవడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు బిడ్డ. నిన్ను చూస్తూ ఉంటే నా మనసు తరుక్కుపోతుంది. కాబట్టి నేను నీకు రేపు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. నీకు ఒక మార్గం అనేది కనిపిస్తుంది. ఆ మార్గం ఏంటి అన్నది రేపు నా సందేశం ద్వారా నీకు తెలుసు తెలుస్తుంది. పొద్దున్న నువ్వు లేచేటప్పుడు నా సందేశం నువ్వు ఏదైతే చూస్తావో ఆ దాని ప్రకారంగా నువ్వు చెయ్యు, నీకంతా మంచిగా జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి. మరి మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోతో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయి.